Hi friends, welcome back to my channel. ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Maruti Suzuki Alto అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Maruti Suzuki Alto friends. ఇదైతే ఎల్ఎక్స్ఐ వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల ఎనిమిది. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ఇరవై ఏడు వరకు అయితే పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ ఫ్రెండ్స్. ఈ కార్కి పెట్రోల్తో పాటు సిఎన్జి కిట్ కూడా అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, లెదర్ సీట్స్, ఆడియో సిస్టమ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కార్కి ఎటువంటి పవర్ విండోస్ అయితే లేవన్నమాట. ఎల్ఎక్స్ఐ వేరియంట్ కాబట్టి ఈ కార్కి ఎటువంటి పవర్ విండోస్ అయితే ఉండవు. కానీ ఈ కార్ యొక్క లెదర్ సీట్స్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రీసెంట్గానే కొత్త లెదర్ సీట్స్ అయితే వేయించడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే అయితే మీరు పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వీడియోని అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాము. Thanks for watching.